ప్రధానంగా జూపల్లి కృష్ణారావు మంత్రి సీతక్క స్పందించి ఆ గ్రామంలో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయాలి. ఒక భయానక వాతావరణం ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ చట్టం నమోదు చేసిండ్రు కాబట్టి ఆ చట్టం కన్నా మెరుగైన చట్టం పెట్టి ఆ చట్టం ప్రకారం ఆ గ్రామంలో భోజనంతో పాటు అన్ని సదుపాయాలు ఆ కాట్రాజు ఈశ్వరమ్మ కుటుంబానికి అందించాలి. ఇది మనం కొత్తగా అనేది ఏం కాదు, ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్టం చెప్తా ఉన్నది. అదేవిధంగా మలచింతలపల్లి గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కానీ అన్యాక్రాంతమవుతున్నటువంటి ఆదివాసీల వ్యవసాయ భూములు ఇతర అగ్రకులాల చేతుల్లో ఉన్నాయి. వెంటనే మేము ఆదివాసుల కోసం పనిచేస్తున్నాము, నేను ఆదివాసీ మహిళను ఇంతకుముందే చెప్పింది పోడు పట్టాలు ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పినారు, పోడు పట్టాలు ఇస్తాం మా ప్రభుత్వం వస్తే అని చెప్పి తప్పనిసరిగా వాళ్ళందరికీ పోడు పట్టాలు ఇవ్వాలి. దానికి ఆర్థిక వనరుగా రైతు బంధు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రజా సంఘాలుగా ఆదివాసీ సమాజాన్ని ప్రేమించే వ్యక్తులుగా మనము మొలచింతలపల్లి గ్రామాన్ని ఈ రౌండ్ టేబుల్తో సమావేశంతో ముగించి ఊరుకుంటే తప్పనిసరిగా మరో కారంచేడు అవుతుంది, మరో లక్ష్మీపేట అవుతుంది, మరో చుండూరు కూడా కావచ్చు. అంతటి భయానక వాతావరణం ఉంది అక్కడ. బండి శివుడు గ్రామంలో బజార్ల పంటి తిరుగుతూ ఎవరెవరైతే నాకు వ్యతిరేకంగా చేస్తున్నారో బిడ్డల్లారా మీ అంత చూస్తా అంటున్నాడు. ఒక భయానక వాతావరణం సృష్టించడానికే ఈశ్వరమ్మ మీద ఒక మృగం చేసినట్టుగా దాడి చేసి నాకు ఎవరు ఎదురు తిరిగినా ఇగో ఇదే గతి పడుతుంది. దానికన్నా వారం ముందు నాగయ్య మీద దాడి చేసి ఇనుపరాడ్డుతో కొట్టి మర్మంగాలు బీర్జాలు చిదగొట్టి చంపి ఏమెరిగినట్టుగా బొక్కబోల్ర ఇట్లా మోచేతుల మీద ఉన్నట్టుగా పండబెట్టిన ఒక రాతి బండ మీద. అతన్ని కావాలని ఉడుములు పట్టాలి, నేను ఉడుములు తినాలి, నాగయ్య దగ్గర ఉడుములు పట్టనీకి పోదాం దాన్ని తీసుకెళ్ళి ఒక్కనే కావాలని అక్కడ రెండు ఉడుములు పట్టించి తీసుకొని ఆ నాగయ్యని చంపేసినటువంటి సంఘటన భయానక వాతావరణం మొలచింతలపల్లిలో ఏర్పాటు చేయాలి. నాకు వ్యతిరేకంగా ఎవరు తిరగొద్దని చెప్పేసి అట్లా చేశారు. గ్రామస్తుల ముందు ఒక వీడియో తయారు చేసి ఆ వీడియోను వాని మాటలు లేకుండా వాళ్ళ బొమ్మ లేకుండా చేసి వాళ్ళ ఉన్నటువంటి మహిళల చేత కొట్టిస్తున్నటువంటి వీడియో బయటికి వెళ్ళిపించి ఇగో వాళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు మాదేం లేదని చెప్పడానికి అదొక దుర్మార్గమైన వీడియో చేసి బయటికి మనకి ఇవ్వడం జరిగింది. గవాల్లో చాలా గ్రామాలు తీసుకొచ్చి బయటి సమాజంలో పెడతామని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే దుర్మార్గం ఇప్పుడు అక్కడ నడుస్తూ ఉంది. నల్లమల చెంచు పెంటలను, చెంచు గ్రామాలను తీసుకెళ్లి కొల్లాపూర్ పక్కలో ఉన్నటువంటి బాచారం విలేజ్లో పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ అధికారి రోహిత్ రెడ్డి గోపిడి మళ్ళీ ఇన్ఛార్జి పీఓగా ఉన్నాడు. అటవీ శాఖ అధికారి ఎట్లా ఉంటాడు? వన్యప్రాణులకు తండ్రిగా ఉంటాడు. ఐటీడీఏ పీఓ ఎట్లా ఉండాలి? సెన్సులను కన్నబిడ్డ లెక్క చూడాలి. అట్లా చూడకుండా సెన్సులను మొత్తము తాగుబోతుల కింద లెక్కగట్టి చాలా సెంచు పెంటలు లోతట్టు ప్రాంతాలు, నల్లమల అడవులు మంచినీళ్ళు లేక అల్లాడుతున్నాయి. చలో కొల్లాపూర్ అయిన తర్వాత మేము రాయలేటిపేటకు వెళ్ళాం. రెండు కిలోమీటర్లు వెళ్ళి వాగులో నీళ్ళు తెచ్చుకోవాలి, పారుతున్న నీళ్లు. వాళ్ళు సోషల్ మీడియాలో సిటీకి వెళ్ళి ఒక ముగ్గురు ఛానల్ మిత్రులు తీసుకెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు, ఆదివాసులు ఎదుర్కొన్నటువంటి మంచినీళ్ళు లేకపోవడం, కనీసం ట్యాబ్లెట్ వేసుకుందామంటే ట్యాబ్లెట్ లేకపోవడం, కనీసం నిండు గర్భిణి మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే చేతుల్లోంచి మోసుకొని రెండు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు, ఎనిమిది కిలోమీటర్లు మెయిన్ రోడ్డుకి వెళ్ళిన తర్వాత ఆ బస్సోడు ఆపితే కనికరించి ఆ బస్సు ఎక్కి మనూరుకు వస్తే తప్ప ఆ మహిళ డెలివరీ అయ్యే పరిస్థితి. అటువంటి దుర్భరమైన పరిస్థితి నల్లమల ప్రాంతాల్లో కొనసాగుతూ ఉంది. అట్లా మెయిన్ రోడ్డుకు రాలేక, మెయిన్ రోడ్డుకు వచ్చి తగిన ట్రీట్మెంట్ అందలేక చాలామంది చనిపోయారు. ఈర్లపెంటలో రక్తహీనతతోనే ఈ సంఘటన జరగకన్నా ముందే ఈశ్వరమ్మ అనే ఒక మహిళ చనిపోయింది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఆమె కూతురు ఏడు నాలుగు నెలల పసిపాప రక్తహీనతతో నిన్న మొన్నే చనిపోయింది. చాలా చెంచు గ్రామాలలో మహిళలు అల్లాడుతూ ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి బాచారం విలేజ్లో పెట్టాలని. ఇప్పుడెప్పుడైతే ఇందాక మిత్రుడు చెప్పినట్టు పదహారు చెంచు పెంటలు తీసుకొచ్చి మొలచింతలపల్లి గ్రామంలో పెట్టి అట్లా తీసుకొచ్చేటప్పుడు మీకు ఇల్లు కట్టిస్తాము, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాము, మీకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తాము, తాగునీరు కల్పిస్తాము, మీ వ్యవసాయ భూములకు సాగునీరు కల్పిస్తామని చెప్పి మాయమాటలు చెప్పి అక్కడ విలువైన భూముల మీద కన్నేసి ఒక భయంకరమైన యురేనియాన్ని వెలికి తీయాలని చెప్పేసి, భూ ఖనిజాలు వెలికి తీయాలని చెప్పేసి ఈ సెన్సులు ఆ ప్రాంతంలో ఉంటే మనం వెలికి తీయలేము, మావోయిస్టులకు ఎదుర్కోవాల్సి అన్యాయంగా మీరు బలైతారు మాయ మాటలు చెప్పి ఈ పదహారు పెంటలను మొలచింతలపల్లి పెడితే ముప్పై ఏళ్ల సంధి ఇప్పటికీ ముప్పై వంద మంది అక్కడ చనిపోయి ఉంటారు. ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది, అదే భయం వెంటాడుతూ ఉంది. సార్లపల్లి, ఉటవల్లపల్లి, కుడిచింతల బయలు, మల్లెతీర్థం అనే నాలుగు గ్రామాలను తీసుకొచ్చి వేరే ప్రాంతంలో పెట్టాలని, వీళ్ళుంటే యురేనియం తొగలేమని, పొగలేక పొమ్మనలేక పొగ పెట్టినట్టుగా వాళ్ళకి ఏ వసతి కల్పించకూడదు. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఏం చెప్తున్నది, పెసా చట్టం ఏం చెప్తున్నది? పెసా చట్టం ఏరియాలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలకు అన్ని వసతులు కల్పించాలి. వాళ్ళు తీర్మానం చేస్తేనే జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా ఎస్పీ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ కానీ, డిఎస్పీ కానీ అలా పెంటకు వెళ్ళాలి.
అటువంటిది వాళ్ళకి ఏ అవకాశం కల్పించకుండా, కనీసం త్రాగునీరు అవకాశం కల్పించకుండా, సాగుడంటూ వదిలిపెట్టి భూములు ఎట్లా చేయించుకోవచ్చలే, కనీసం అడవి ఫలశాల మీద ఆధారపడి బతుకుతున్నాయి. గుడిపాల వేలు, ఇప్ప గింజలు, సిల్ల గింజలు వేరుకొని బతురు వాళ్ళు. కనీసం తిండి లేదు వాళ్ళకు. ఈ చట్టం ఏం చెప్తున్నది? ఈ చట్టాన్ని మీరే ఏర్పాటు చేస్తుంది, మీరే తుంగలో తొక్కిరి, అటవీ హక్కుల చట్టం మీరే తుంగలో తొక్కిరి, మీరే తీసుకొస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు మౌలికమైన చిన్న చిన్న అంశాలు లేక బాధపడుతున్నటువంటి పరిస్థితి మనం ఈరోజు అక్కడ వెళ్తే కానీ తెలుస్తున్నది. కాబట్టి చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా మనం డిమాండ్ చేసేది ఏంటంటే చెంచు కుటుంబానికి న్యాయం జరగాలి. బండి వెంకటేష్, బండి శివుడు నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద సంవత్సరం వరకు బెయిల్ రాకుండా ఉండాలంటే ఆ గ్రామం ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ బాలాసీను నామాల బాలస్వామిని అడ్డుపెట్టినోడు ఎవడైతే పదిహేను రోజులకే బయటకు వచ్చిండో అట్లా బెయిల్ ఆ సెక్షన్ కాకుండా వన్ ఇయర్ వరకు బెయిల్ రాకుండా జైల్లో ఉంచాలి. అట్లా జైల్లో ఉంటేనే మలచింతలపల్లి ప్రశాంతంగా ఉంటుంది, ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. దీనికి జూపల్లి కృష్ణారావు బాధ్యత వహించాలి. కనీసం సిగ్గుపడాలి జూపల్లి కృష్ణారావు. ఆధార్ కార్డు లేదండి వాళ్ళకు, రేషన్ కార్డు లేవండి వాళ్ళకు, బియ్యము అవే రేషను వేరే వాళ్ళ తన పది రూపాయలు లేక కొన్ని తింటున్నారు. వాళ్ళ కూలి దొరికేది మహా కష్టం. కనీసం అంత్యోదయ కార్డు ఇవ్వలేవా నువ్వు? రేషన్ కార్డు ఇవ్వలేవా? నిన్న మొన్న ఓట్లు వేసుకుంటారు కదా, ఆధార్ కార్డు ఇవ్వలేవా? అవన్నీ ఏర్పాటు చేస్తూ గ్రామంలో పికెటింగ్ ఏర్పాటు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇట్లాంటి ఉద్యమాలు చాలా జరగాలి. అట్లా కుల నిర్మూలన పోరాట సమితి ముందుంటుంది, ఆదివాసీల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తూ.